హరే కృష్ణ. మనం మన అమరావతి అమర లింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని, అమ్మవారి దగ్గర హోమం పూర్ణాహుతి చూసుకుని, ప్రవచనం ప్రసాదం అయ్యాక మేము ఇలా వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే ఆ జేబులు పెట్టు. వెళ్తూ ఉంటే ఓ సుందర దృశ్యం కనబడింది. ఏంటి ఆ పక్షులు అనుకుంటున్నారా? కాదు, నిరక్షర కుక్షుల రాతలు కనపడ్డాయి. టాటడా, అవేంటో మా కుప్పం చూపిస్తాడు. అగో ఈ కొండలు, అమరావతి పరివాహక ప్రాంత కొండలు. ఈ కొండల దగ్గర ఈ బండ్లు, ఈ బండ్ల మీద ఈ ఎంఈఎన్డిఏలు అవన్నీ జూమ్ చేసా, వాటిని జూమ్ చేసా. చూశారు కదండి, వీళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళకు ఉన్నది రోత, ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి రాత. ఇది మంచిదేనా? నేనేమంటా అంటే వాళ్ళని తిట్టడం పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళకున్న డెడికేషను, వాళ్ళకున్న డివోషను, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ మతం ఉండాలని చెప్పి వాళ్ళు రాస్తున్నారు. నువ్వు గుడి మీద రాస్తున్నావా? నీకు ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? లక్షల కొద్దీ ఉన్నాయి. గుళ్ళో ఒక శ్లోకం రాస్తున్నావా? వాడు నిలువుగానో అడ్డంగానో అటు ఇటుగానో ఏదో ఒకటి రాస్తున్నాడు కదా. వాడికి ఉన్నది వాడు రాస్తున్నాడు, నీకున్నది నువ్వు రాస్తున్నావా? కాబట్టి లెర్న్ ఫ్రమ్ దెమ్. అందుకని దాన్ని పీకుతాను ఏదో పీకుతాను కాదు. హిందూ సాగరం మనదే మనదే, పచ్చని బంగారు భూములు మనవే, లెక్కకు మించిన ఆశలు మనవే, ఢిల్లీ షిల్లాంగ్ మనదే మనదే, బోలో వందే మాతరం మనదే విశాల భారతం. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్న, ఇది స్వర్గము కన్నా మిన్న. భారత్ మాతాకి అమ్మ హరే కృష్ణ.
జై.
వీడియోలు అవి చూస్తుంటానండి.
అమ్మ అమ్మ, నేను అనుకున్నాను ఏదో వాళ్ళ నాన్న కొండ చూపించడానికి తీసుకెళ్ళి ఉంటాడని.
అవును.
అమ్మ అమ్మ అమ్మ, ఏ ఊరమ్మా?
సత్తెనపల్లి దగ్గర పండితాము, ఉండడమేమో విజయవాడ.
అమ్మ అమ్మ అమ్మ, మేము అమరేశ్వర స్వామి
బాబు
ఆపేసాడు.
దర్శనానికి వెళ్ళి.
మెల్లగా సార్, మెల్లగా.
అమ్మ అమ్మ, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. అమ్మ అమ్మ, కూర్చోండి కూర్చోండి. ఓం నమ శివాయ.
ఆ!
ఓం నమ శివాయ.
హరే కృష్ణ హరే కృష్ణ. ఏ ఊరు నాన్న? అమరావతి.
నేటివ్ ప్లేస్ కడప జిల్లా దుర్గం.
అమ్మో, అక్కడి నుంచి ఇక్కడ దాకా.
ఇక్కడే వర్క్ ఉన్నాం.
భలే భలే.
మొన్న తిరుపతిలో చూసాం గురువు గారిని. ఇంకా నేను అటు తిరుక్కొని వచ్చినప్పుడు మీరు లేరు.
నాయన
నిజంగా ఇవాళ అదృష్టమే. మా పిల్లలు ఇక్కడ ఆగమన్నారు, మేము ఆగిపోయాము. తర్వాత గురువు గారు కనిపించారు.
నాన్న ఇట్లా.
నాకు ఆ కంఠాన్ని బట్టి నేను గుర్తుపట్టేసి వచ్చేసాను అనమాట.
అమ్మ అమ్మ, నేను ఈ కొండలు అవి ఉన్నాయి, అరే ఒక్కసారి ఆపు నాన్న, ఎంత విశాలమైనటువంటి మన దేశం కదా. హరే కృష్ణ అండి, హరే కృష్ణ. అందుకని సరదాగా తీద్దాం, ఈ కొండల మీద ఈ రోతగా లేదో రాతలు రాశారు.
అవును, ప్లస్లు
అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే దీనికి సంబంధించి ఆ రాతలో మీరు ఒకటి అనుకున్నారు.
హ్మ్.
కాదు కాదు, వీళ్ళు కారు ఆపి ఊరికి కొండలు చుక్కడ చూడడానికి వెళ్ళారు.
ఓహ్! మాకు సంబంధం లేదు.
అది అదే అదే నేను చెప్పాను వీళ్ళతో, అది వీళ్ళతో పిల్లలతో రాయిస్తున్నారేమో అని ఊహించుకున్నారు వాళ్ళు.
ఆ!
కాదు కాదు, సరదాగా
మా వాడు కూడా ఇక్కడ ఏదో ప్లస్ గుర్తులున్నాయిరా మనం వెళదామా వద్దా అనుకుంటా వెళ్ళారు.
<laughs> దాన్ని వాళ్ళకి ఫోటో
అలాగే.
కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అవసరం వచ్చినా వాళ్ళని అడగాలి.
అలా ఇటు దారి లేనట్టుంది.
తల్లి స్ట్రాంగ్ ఉండాలి తల్లి. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. ఇటు దారుందా గోపీకృష్ణ? దారుందా? జాగ్రత్త. అరే దారి,
బాగా ఫాలో అవుతాడులే పిల్లాడు.
అరే లారీ వచ్చేసింది. అరే ఏకాదశి పేపర్లు లారీ వాడికి అడ్డమైపోతాం మనం. తల్లి తల్లి రావే. ఏం పేరు? భలే భలే మంచి పేరు. అన్నయ్య పేరు భలే భువన భువన పూర్ణచంద్ర.
ఏకాదశి పేపర్లు.
ఓయే సూపర్ పేరు. నీ పేరు తెలుసా? నీ పేరు భగవద్గీతలో ఉంది తెలుసా నీకు? చెప్పారా నాన్న? అందరం చెప్దాం కదా, అందరం చెప్దాం. దాని పేరు అనన్య.
అనన్యశ్చింతయంతో
అనన్య
నువ్వు చెప్పవా? అనన్య చింతయంతో మాం ఏ జన
అనన్య చింతయంతో
ఏ జన పర్యుపాసతే
పర్యుపాసతే తేషాం
తేషాం
తేషాం నిత్యాభి
నిత్యాభి యుక్తానాం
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 యోగక్షేమం
యోగక్షేమం
యోగక్షేమం వహామ్యహం.
వహామ్యహం. గోవిందా.
గోవింద.
గోవింద.
అమ్మ రేపే ఏకాదశి, రేపు ఏకాదశి, అది ఫాలో అవ్వండి. అది ఏకాశి పేపరు, ఇది రాకాశి పేపరు, ఇది గొర్రెలది.
అదెందుకు ఇంకా?
ఎందుకు అంటే మనం ఏకాశి చేయాలంటే ఈ రాకాశి ఉండకూడదు. అర్థమైంది? మన వాతావరణాన్ని కలుషితం చేయడానికి ఎడారి మతాలు ఉన్నాయి, మన గుళ్ళు నాశనం చేయడానికి. కాబట్టి మనం మంచి తెలుసుకోవాలి, చెడు తెలుసుకోవాలి. సరేనా పిల్లలు? చెప్పండి అందరూ హరే కృష్ణ. అందరూ చెప్పాలి హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
గోవింద.
నాన్న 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 కలుద్దాం నాన్న. ఆమె కార్డు ఇచ్చాను నాన్న.
రామ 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 నామ తారకం.
నాన్న జాగ్రత్త నాన్న తల్లి.
ఒకసారి పాడు, తాతగారు వింటారు.
కన్నా అనన్య తల్లి నాన్న, మీ అందరికీ ఒక ఒక నరసింహస్వామి ప్రసాదం ఇచ్చేస్తాను. తినేది కాదు ఇది, ఇలా చేయబట్టింది. వాసన చూడండి,
చందు రామ్మ చేపట్టు.
తిప్పు తిప్పు, తినేది కాదు ఇది నాన్న.
ఇక్కడ ఇక్కడ స్మెల్ చూడు, భలే ఉంది.
ఇదిగో ఇలా ఇలా. మాయాపూర్ నరసింహదేవ్ భగవానికి, మంగళగిరి పానకాల స్వామికి, గోవిందా.
జై గోవింద.
గోవిందా.
Gopi Gopi is happy.
He's doctor.
నాన్న చాలా ఏంటి అడ్వెంచరా సరదాగా?
ఆ అమ్మాయి అడిగింది.
అలాగే ఉండాలి. నేను అంతే చిన్నప్పుడు. తల్లి బాగా ఆడుకోవాలి, అన్నయ్యతో కొట్లాడకూడదే, నాన్నమాట నానమ్మ మాట వినాలి, ఓకేనా? అప్పుడప్పుడు అల్లరి చేయాలి, అంతేనా నాన్న?
అల్లరి బాగానే చేస్తాడు. అచ్చంగా తెలుగు మీడియం చదివిస్తున్నాడు.
నాన్న అరే అమ్మో, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
నిండుగా వెలుగు జాతి మనది.
నాన్న హరే కృష్ణ జాగ్రత్త నాన్న. నాన్న నా నెంబర్ కార్డులో ఉంది. తల్లి తల్లి తల్లి
నేర్పించిన గురూజీ వాడు ముందే.
చెప్పా.